Good morning viewers, నేను మీ కనగిరి ఎస్ఎన్ ప్రసాద్ను. Twist అండ్ Turns భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ, పార్లమెంటు రెండు ఎలక్షన్స్ ఏ విధంగా జరిగాయి, సో ఈ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయి అనేటటువంటి విశ్లేషణ మనం ఈరోజు చూస్తాం. సో ఆంధ్రప్రదేశ్లో మనం చూసినట్లయితే సో 214లో సో 25 పార్లమెంట్ సీట్లకు టీడీపీకి 15 కైవసం చేసుకోవడం, వైఎస్ఆర్సీపీకి 8, బీజేపీకి 2 రావడం చూసాం. సో 2014లో 3,67,063,099 ఉంటే 2,89,026,548, దాదాపుగా 78.7% ఓటింగ్ జరిగింది. సో 2019లో మనము ఈ పార్లమెంటరీ ఎలక్షన్స్ చూసినట్లయితే వైఎస్ఆర్సీపీకి 22, టీడీపీకి 3 వచ్చింది. సో ఇక్కడ పర్సంటేజ్ 79.74% ఉంది. సో మనము ఈ రెండు కంపేర్ చేసినట్లయితే ఈ ఓటింగ్ పర్సంటేజ్ సో దాదాపుగా ఒక 1% పెరగడం మనము చూసాం. సో 2014 నుంచి 2019కు. సో ఈ 175 స్థానాలకు గాను సో మనము ఈ 2019లో సో మన జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఫామ్ చేయడము, సో దాదాపుగా 151 కైవసం చేసుకోవడము, ఫామ్ చేయడము, తెలుగుదేశం పార్టీకి 23 రావడము మనం ఇవన్నీ కూడా చూసాం. కాబట్టి ఇప్పుడు 5 సంవత్సరాల తన పాలన సో ఏ విధంగా ఉంది, సో ఈ గవర్నమెంట్ మీద వ్యతిరేకత ఏమన్నా ఉందా, సో గతంకు భిన్నంగా ఈసారి తెలుగుదేశము, జనసేన మరియు బీజేపీ ఈ మూడు కలిసి ఖచ్చితంగా ఓడించాలనేటటువంటి, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళందరూ యునైట్ కావడం మనము చూసాం. సో ఇక్కడ మనము ఈ ఇద్దరి మేనిఫెస్టోస్ చూసినట్లయితే తెలుగుదేశం కానీ లేకపోతే మన ఈ వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో చూసినట్లయితే, సో ఇక్కడ ఈ రెండు మేనిఫెస్టోస్లో ఇప్పుడు బీజేపీ రిలీజ్ చేసినప్పుడు సో బీజేపీ ఇన్ఛార్జ్ అయినటువంటి సిద్ధార్థనాథ్ సింగ్ సో తను ఈవెన్ ఆ రిలీజ్ చేసినటువంటి ఆ మేనిఫెస్టోని కూడా పట్టుకోవడానికి సంకోచించడం మనం గమనిస్తాం. కాబట్టి మేము సపోర్ట్ ఉన్నాము అంటే దీన్ని మనకు అర్థం ఏ విధంగా తోస్తుందంటే ఇది ఈ ఉమ్మడి మేనిఫెస్టోనా లేకపోతే ఓన్లీ తెలుగుదేశము పార్టీ యొక్క మేనిఫెస్టోనా అనేటటువంటి ఇద్దరి ఫోటోలు మాత్రమే మనం ఈ మేనిఫెస్టోలో మనం చూడడం, పవన్ కళ్యాణ్ గారు కానీ టీడీపీ గారు. ఇక్కడ జగన్కి వస్తే ఇప్పుడు అదే మేనిఫెస్టోను ఎన్హాన్స్మెంట్ తోటి చేశాడు. సో నవరత్నాల పేరుతోటి, సో తర్వాత ఇంకా కూడా అడిషనల్గా పెంచుతూ, ఒకవేళ పెంచితే ఎంత ఖర్చు అవుతుంది? సో ఇప్పుడు 70,000 కోట్ల నుంచి 83, 85 కోట్ల వరకు వస్తుంది. అదే ఖచ్చితంగా ఈ ఎన్డీఏ అంటే టీడీపీ అండ్ అలయన్స్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేయాలనుకుంటే దాదాపు 1,30,000 కోట్లు ఖర్చు కావడానికి ఆస్కారం ఉంది. ఇది ప్రాక్టికల్గా ఇంపాసిబుల్. ఒక మాట టీవీ ఇంటర్వ్యూలో నేను చూడడం జరిగింది, తను స్పష్టంగా చెప్పడం జరిగింది వైఎస్ జగన్, మనము ఏదైతే హామీలు ఇవ్వగలుగుతామో, ఆచరణలో చేయగలుగుతామో అదే మనం ప్రజలకు చెప్పాలి, అప్పుడు మనం హీరో అనిపించుకుంటామనేటటువంటి భావన ప్రజల్లోకి చాలా బలంగా వెళ్ళిందనేటువంటి భావన నాకు కలుగుతుంది. తర్వాత బాబు షూరిటీ, భవిష్యత్ గ్యారంటీ, బాబు సూపర్. ఈ సూపర్లో యువతకు 20 లక్షల ఉపాధి అవకాశాలు, స్కూల్ వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15, ఇది దాదాపు ఒక 1500 అడిషనల్గా ఇవ్వడం, ప్రతి రైతుకు 20,000 ఆర్థిక సహాయము, తెలంగాణలో ప్రవేశపెట్టినట్లు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము, ప్రతి మహిళలకు 1500, ఇది కూడా మనము ఇక్కడ మేనిఫెస్టోలో చూసినాము, కాంగ్రెస్ మేనిఫెస్టోలో. ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు. సో ఇవన్నీ కూడా ఈ సూపర్ బాబు సూపర్ 6గా మనము చెప్పుకోవచ్చు. సో కాబట్టి ఈ ఆచరణ యోగమైనటువంటి ఈ మేనిఫెస్టోకు ప్రజలు ఇంపార్టెన్స్ ఇస్తారా, లేదంటే వాళ్ళు నిజంగా చూసినటువంటి అంటే వాళ్ళు లబ్ధి పొందున్నటువంటి గ్యారంటీస్కు వాళ్ళు ఈ ఓటు వేస్తారనేది మనము చూడాల్సిన విషయం. ఒక విషయం మనం ఇక్కడ స్పష్టంగా చెప్పుకోవాలా. సో ఈనాడు ఇంటర్వ్యూలో ఆర్బీఐ మాజీ గవర్నర్ దువ్వూరి సుబ్బారావు గారు, సో తను చెప్పింది ఏంటంటే, సో అత్యంత ముఖ్యమైనది ఏ ప్రభుత్వానికైనా ఆరోగ్యము, విద్య. ఇవి ఏ ప్రభుత్వాలు కూడా ఇవ్వడం లేదు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే విషయం ఏంటంటే ఈ జగన్ ప్రభుత్వం ఆరోగ్యానికి, విద్యకు చాలా అధిక ప్రాధాన్యతనిస్తుంది. ఇంకోటి తను స్పష్టంగా చెప్పారు, ఉపాధి కల్పనతో అసలైన వృద్ధి. సో ఉపాధి కల్పన దాంట్లో కూడా సో ఈ ఒక్క ఇయర్లోనే ఎంఎస్ఎంఈలు సో దాదాపు 2 లక్షల పైన కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడం మనం చూసాము. తర్వాత ఇక్కడ ఇద్దరి ప్రొఫెసర్ల గురించి ఇక్కడ మనం చెప్పుకోవాల్సినటువంటి విషయం ఉంది. డాక్టర్ జయప్రకాష్ నారాయణ గారు ఇనిషియల్గా ఏంటంటే సో ఆంధ్రప్రదేశ్లో విద్య చాలా అభివృద్ధి చెందుతుంది, చాలా స్పష్టంగా ఒక మంచి ముందడుగు వేస్తున్నారు. తర్వాత గణనీయమైనటువంటి విద్యా సంస్కరణలతోటి ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది అనేటటువంటి విషయాన్ని సో గత కాలంలో చెప్పారు. సో ఇప్పుడు తన స్టాండ్ మేబీ డిఫరెంట్గా ఉన్నప్పటికీ సో అది మనము కన్సిడర్ చేసుకోవాల్సినటువంటి విషయం మనం ఉంది. తర్వాత ఈ ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారు తను విజిట్ చేయడము, తను కూడా ఛాలెంజ్ చేయడం కూడా జరిగింది. సో విద్యా వ్యవస్థను సో సమూలంగా సో నాడు నేడు అనేటటువంటి దాంట్లో చాలా అంటే అబ్నార్మల్గా మనం చూడడం జరిగింది. ఇంగ్లీష్ విద్యను సో ప్రవేశపెట్టడము, తర్వాత 3వ తరగతి నుంచే సో ప్రత్యేక సబ్జెక్ట్ వైజ్ టీచర్స్ను, సో 6వ తరగతిని ఈ టెక్నాలజీని వాళ్ళకు పెంపొందించడము, తర్వాత 8వ తరగతి నుంచి వాళ్లకు ట్యాబ్స్ ఇవ్వడము, తర్వాత వాళ్ళ పౌష్టికాహారంగా వీళ్లకు రాగి సో అటువంటి ఇవ్వడము, అంటే న్యూట్రిషియస్ ఫుడ్ వాళ్లకు, వాళ్ళ తల్లిళ్ళకు సో అమ్మ ఒడి కింద ఇటువంటి ప్రోత్సాహకాలు ఇవ్వడము. తర్వాత విలేజ్ హాస్పిటల్ వైజ్ కూడా మనం చూసినట్లయితే హాస్పిటల్స్ కూడా అబ్నార్మల్గా డెవలప్ చేసినటువంటి ఘనత మనకు ఈ జగన్మోహన్ రెడ్డి గారిని చూసాము. సో ఇక్కడ మనము ఏంటంటే ఇంతకుముందే నేను చెప్పాను, ఎంఎస్ఎంఈలో సో దాదాపు మనము ఆంధ్రప్రదేశ్ పోర్టల్లో మనం చూసినట్లయితే 6.68 లక్షలు సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమలు నమోదు చేసుకున్నారు. అయితే సో ఒక్క 2019 నుంచి 23 కాలంలో సో దాదాపు 12.62 లక్షల మందికి ఉపాధిని కల్పించాయి. సో కాబట్టి మనకి ఇక్కడ ఏమి అర్థమవుతుందంటే ఇది దాదాపు ఒకే సంవత్సరములో సో దాదాపుగా ఇంతమంది ఈ సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమలను నమోదు చేయడము, తర్వాత ఈ రకంగా దాదాపు 2 లక్షల పైగా సో నమోదు చేసుకోవడం ఒక సింగిల్ ఇయర్లోనే చాలా గొప్ప విషయంగా మనము ఇది కూడా ఒక డెవలప్మెంట్ ఆస్పెక్ట్గా మనము చూడము. తర్వాత మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడితే చాలామంది మాట్లాడడం ఏంటంటే డెవలప్మెంట్ జరగలేదు, వెల్ఫేర్ స్కీమ్స్, వెల్ఫేర్లో ఇన్బిల్ట్ ఉంది, అక్కడ వెల్ఫేర్లో అనుసంధానమైనటువంటిది మనము చూడని డెవలప్మెంట్ అక్కడ ఖచ్చితంగా మనకు కనిపిస్తుంది. అది సహృదయంతో చూసినట్లయితే అది ప్రతి ఒక్కడికి కూడా ఈ విషయం మనకు బోధపడుతుంది. ఇది పోర్ట్స్ చూసినట్లయితే ఒరిజినల్గా పోర్ట్స్ విశాఖపట్నం, గంగవరం, కాకినాడ, కృష్ణపట్నం. బట్ ఇక్కడ ఈ పర్టికులర్ ఈ పోర్ట్స్ డెవలప్మెంట్లో అత్యంత ప్రాముఖ్యతను, అత్యంత ఇంపార్టెన్స్, because coastal side ఉంది కాబట్టి ఈ కోస్టల్లో పోర్ట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ డెవలప్మెంట్ ఆస్పెక్ట్స్ కాబట్టి. తర్వాత భవానీపాడు, మేఘవరము, నక్కపల్లి, సో తోండంగి, నర్సీపురము, మచిలీపట్నము, సో నిజాంపట్నము, ఓడరేవు, రామాయపట్నము, దుగ్గరాజుపట్నం. సో ఇది చాలా మనము అంటే డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో ఇది ఎవ్వరు ఎందుకు చూడడం లేదు, దీన్ని ఎందుకు ప్రొజెక్ట్ చేయడం లేదు, ఇది ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు అనేటువంటి విషయము కొంచెం ఆశ్చర్యాన్ని కలుగజేస్తుంది. తర్వాత ఈ ఇండస్ట్రియల్గా కూడా డెవలప్ కాలేదు, తర్వాత ఓన్లీ వెల్ఫేర్ స్కీమ్లోనే ఉంది అన్నటువంటి ఒపీనియన్ చాలామందిలో ఉంది. మనం బాగా గమనించినట్లయితే 3 ఇండస్ట్రియల్ హబ్స్, 3 industrial corridors, 4 major ports, 4 active airports, excellent road and network, 32 SEZs, 258 industrial parks, 1.5 billion investment on infrastructure. కాబట్టి ఇవన్నీ కూడా సో మనకు కనిపిస్తున్నాయా లేదా కనిపించడం లేదా? మరి ఇవన్నీ కూడా కనిపించకపోవడానికి గల కారణాలు ఏంటి? ఇది డెవలప్మెంట్గా మనం కన్సిడర్ చేయకూడదా అనేటువంటి విషయాలు మనకు ఈ ఒక పర్టికులర్ ఛానల్లో, నేషనల్ ఛానల్స్లో కానీ లేకపోతే రీజనల్ ఛానల్స్లో కానీ. బట్ ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాల్సింది, ప్రతి వ్యక్తి దగ్గర మనము ఈ స్మార్ట్ ఫోన్ ఉండడము, ప్రతి వ్యక్తికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది, ప్రతి వ్యక్తి సో తను రిలయబుల్ ఇన్ఫర్మేషన్ను తను స్మార్ట్ ఫోన్ ద్వారా పొందగలుగుతున్నాడు. కాబట్టి ఎవరు కూడా ఈ ఇప్పుడు సోకాళ్ళు కొన్ని నేషనల్ రీజనల్ ఛానల్స్ కానీ నేషనల్ ఛానల్స్ మీద డిపెండ్ కాకుండా వాళ్లకు ఉండేటటువంటి నాలెడ్జ్ తోటి వాళ్ళకు అసెస్ చేసుకోగలుగుతున్నారు ఓటర్స్. అయితే మనము ఈ 2019లో మనం ఓటింగ్ సర్వేని చూసినట్లయితే సో మనము 79.7%, అదే 2014లో 78.7%. అయితే ఇక్కడ ఓటింగ్ పర్సంటేజ్ అబ్నార్మల్గా పెరిగింది, 81.86%, దాదాపు 2% పెరిగింది. ఈ 2%లో కూడా పోస్టల్ బ్యాలెట్ మిగతా అవి కూడా ఇవి యాడ్ అయి ఉన్నాయి. కాబట్టి ఈ 2% ఇంక్రీజ్ ఎందువల్ల ఉంది, ఎక్కడి వల్ల వచ్చింది? ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయాలి, ఇది ఒక శుభసూచకంగా మనం చెప్పుకోవచ్చు. ఓటర్సు తన ఓటు హక్కును సంపూర్ణంగా వినియోగించుకోవడానికి ప్రయత్నం చేశారు. దాదాపు పట్టణ ప్రాంతంలో ఓటింగ్కు రూరల్లో ఓటింగ్కు డిఫరెన్స్ ఉంది. పట్టణ ప్రాంతంలో దాదాపుగా అర్బన్లో దాదాపు ఎన్డీఏకు, టీడీపీ ఈ కూటమికు ఎక్కువగా మక్కువ చూపినట్లయితే ఈ విలేజ్ రూరల్లో ఖచ్చితంగా ఈ వైఎస్ఆర్సిపి మొగ్గు చూడడం అందులో సందేహం లేదు. కాబట్టి మనము ఇక్కడ ఈ 175 చూసినట్లయితే, 175 అసెంబ్లీ సెగ్మెంట్స్లో చూసినట్లయితే మనకు ఎక్కువగా ఏంటంటే ఉభయ గోదావరి జిల్లాలు. ఉభయ గోదావరి జిల్లాలో ఇంతకుముందు జనరల్గా అందరు చెప్పుకునేది ఏంటంటే ఉభయ గోదావరి జిల్లాలో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళే గవర్నమెంట్ ఫామ్ చేస్తారు. కానీ ఇప్పుడు పరిస్థితి భిన్నంగా కనిపిస్తుంది. ఉభయ గోదావరి జిల్లాలో ఈస్ట్ వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరులో ఎన్డీఏ ఆధిక్యం ఉన్నప్పటికీ కూడా సో ఈ ఉత్తరాంధ్ర కానీ ఈ రాయలసీమ ఎక్స్టెండెడ్ ఏరియాలో కానీ ఖచ్చితంగా సో వైఎస్ఆర్సీపీ మొగ్గు చూడడం మనం గమనిస్తున్నాం. కాబట్టి నేను కొన్ని సర్వేస్ నేను ఇక్కడ మీ ముందు పెట్టదలుచుకున్నాను. సో ఇది అన్బయాస్డ్గా నేను పెట్టాలనుకున్నాను. కొన్ని సర్వేలు దాదాపుగా టీడీపీకి 96, వైఎస్ఆర్పీకి 62 అనేటటువంటి, జేఎస్పీకి తర్వాత పవన్ కళ్యాణ్కి 12, బీజేపీకి 4 అని చెప్పడం జరిగింది. తర్వాత ఆత్మసాక్షి, సో తర్వాత అది కాకుండా ఈ చిట్టిబాబు గారు తను కూడా ఏ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కానప్పటికీ తను కూడా అనాలిసిస్ బిఫోర్ అండ్ ఆఫ్టర్ కూడా చేయడం జరిగింది. దాదాపుగా 120 ముందు బిఫోర్ చేసేటప్పుడు 125 చెప్పాడు, ఇప్పుడు 123 అన్నారు. తర్వాత ఆత్మసాక్షి 95కు తగ్గకుండా వస్తుంది. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే 88 సీట్లు, 88 రావాల్సిందే. 88 కంటే ఎక్కువ ఎవరు వస్తారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేస్తారు. కాబట్టి ఏ రకంగా ఉంది, సో రేస్ అనేటటువంటిది కూడా చేయడం జరిగింది. 123 నుంచి 128 మధ్యలో ఉందండి. ఆత్మసాక్షి కూడా 95 నుంచి ఇక పెరిగే అవకాశం ఉంది, 110, 120 లోపల ఉంది అనేటటువంటి విషయాన్ని మనం చూసాము. ఇక్కడ చాలా గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే ప్రశాంత్ కిషోర్ తను ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఈ ఖచ్చితంగా వైఎస్ఆర్పి ఖచ్చితంగా ఓడిపోతుంది అనేటటువంటి చెప్పాడు. ఇప్పుడు ఈ ఐప్యాక్ కో ఫౌండర్ అయినటువంటి సో రిషిరాజ్ సింగ్ సో హిందుస్థాన్ టైమ్స్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో తను చెప్పడం ఏంటంటే, సో ఇది మేము కూడా ఐప్యాక్ కో ఫౌండరు లాస్ట్ 2019లో చేసాము, ఇప్పుడు కూడా చేసాము. కాబట్టి అప్పటికి ఇప్పటికి చేసిన డిఫరెన్స్లో సో ఒరిజినల్గా వైఎస్ఆర్సీపీకి మీద ఎడ్జ్ ఉంది అనేటటువంటి విషయాన్ని వాళ్ళు చెప్పడం జరిగింది. మనం ఈ తెలంగాణలో కూడా చూసాం, ఐప్యాక్లకు సంబంధించినటువంటి సునీల్ కొనుగోలు, సో తన ప్రిడిక్షన్స్ కూడా కరెక్ట్ కావడం, తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ కావడం మనము చూసాము. తర్వాత ముఖ్యంగా చెప్పుకునేటటువంటి సర్వేలో చాణక్య సర్వే కూడా మనం చూసాము, రేస్ సర్వే, ఆత్మసాక్షి, తర్వాత Signature studios. So కాబట్టి ఇవన్నీ మనం చూసినట్లయితే, అనాలిసిస్ చేసినట్లయితే సో మనకు ఖచ్చితంగా ఒకటి కనిపిస్తుంది. రూరల్లో తర్వాత వృద్ధులు, తర్వాత మహిళలు అధిక సంఖ్యలో పాల్గొనడం, ఓటింగ్ సరళి పెరిగింది అనేటటువంటి భావన ఉంది. తర్వాత ముఖ్యంగా మనం చెప్పుకోదలసినటువంటి సీనియర్ జర్నలిస్టుల పేర్లు నేను ఇక్కడ మీకు చెప్తున్నాను. చిట్టిబాబు గారు, కేఎస్ ప్రసాద్, వైఎన్ఆర్ గారు, పాపిరెడ్డి గారు, ఆరా మస్తాన్ గారు. ఇతనికి చాలా పాపులారిటీ ఉంది. ఇతను చేసేటటువంటి అనాలిసిస్ పర్ఫెక్ట్గా, తర్వాత ఈ తెలంగాణలో కానీ ఇంతకుముందు గత ప్రొఫెసర్ కె నాగేశ్వరరావు గారు కానీ, తులసి చంద్ మేడం గారు. సో రాగి జాగా గురించి పర్టికులర్గా ఒక వీడియోలో తను చాలా చిన్న విషయమైనా కూడా చాలా చెప్పుకోదగ్గ విషయం, సో వైఎస్ఆర్ ఇంప్లిమెంట్ చేసేటటువంటి విషయాన్ని తను ఖచ్చితంగా చెప్పడం జరిగింది. ఈ ప్రసాదమూర్తి గారు, తర్వాత తల్కపల్లి రవి, తర్వాత భరద్వాజ్ గారు, వీళ్ళందరూ కూడా చాలా సీనియర్ మోస్ట్ అన్బయాస్డ్ పొలిటీషియన్స్. వీళ్ళందరినీ కూడా నేను తీసుకున్నట్లయితే సో నాకు అబ్జర్వ్ చేసింది, బాగా రీసెర్చ్ చేసి చూసినట్లయితే ఈ ఖచ్చితంగా ఈ ఎడ్జ్ ఉంటుందనేటటువంటి భావన కలిగింది. ఇక్కడ ఒక విషయాన్ని నేను ఖచ్చితంగా మీకు ముందు విన్నవించుకుంటున్నాను. ఈ పవన్ కళ్యాణ్ వల్ల సో టీడీపీకి అడ్వాంటేజ్ కావడం జరిగింది, కానీ పవన్ కళ్యాణ్కి అడ్వాంటేజ్, పవన్ కళ్యాణ్ని నిజంగానే 21 సీట్లు తీసుకోకుండా తను విడిగా తన సత్తా చాటినట్లయితే ఖచ్చితంగా తన ఇంపాక్ట్ ఎక్కువగా ఉండేది. కాబట్టి చంద్రబాబు నాయుడు ఇంతకుముందు మనము అందరం కూడా అడ్మైర్ చేశాము, అతని పాలన మంచిగా ఉంది అన్నటువంటి. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో సో యంగ్ అండ్ డైనమిక్ leaders ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు ఊహించనంతగా చాలా ఒక విజన్ తోటి ముందుకు వెళ్తున్నారు. అటువంటి వాళ్ళను నిజంగా చంద్రబాబుకు నిజంగానే ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేయాలని అనుకుంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ నేను మీకు సీఎం పొజిషన్ ఇస్తాను అనేటువంటి భావన కలిగినప్పుడు ఓటర్లలో సరళిలో ఖచ్చితంగా అబ్నార్మల్గా మార్పు వచ్చేది. కాబట్టి అదన్నీ కాకుండా మళ్ళీ తనే సీఎంగా ఉండి 5 ఏళ్ల పాలనలో ఏమి చేయకుండా మళ్ళీ నేను చేయగలుగుతానని ప్రజలు నమ్ముతారా అనేటువంటిది. ఇప్పుడు ఎవరు గెలుస్తారు, గెలుపొందుతారు, ఈ పార్టీ గెలుస్తుందా ఆ పార్టీ గెలుస్తుందా అని ఖచ్చితంగా మనం చెప్పలేము. ఎవరు ఏమైనా కూడా ఏ పార్టీ గెలిపించినా ఒక్క విషయాన్ని మాత్రం సుస్పష్టంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు ఏవైతే పాలసీస్ ఉన్నాయో, ఏ విధంగా అయినా విద్య, తర్వాత ఈ ఆరోగ్యపరంగా గవర్నమెంట్ ఏదైతే చేస్తుందో, సో నిజంగా విద్య ఒకవేళ నేను తెలుగువాడిగా చెప్తున్నాను, ఇదే ఖచ్చితంగా కంటిన్యూ అయినట్లయితే ఏ గవర్నమెంట్ కానీ, ఇప్పుడు టీడీపీ అలయన్స్ గవర్నమెంట్ కానీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కానీ వచ్చినా కానీ ఇవి వీళ్ళు తప్పకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజల పట్ల వాళ్ళ ఆకాంక్షలను ఏ విధంగా నెరవేరుస్తారు అనేది వాళ్ళను సక్రమంగా పద్ధతిలో ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చెందాలి. ఆంధ్రప్రదేశ్ సో మిగతా రాష్ట్రాలను అత్యున్నతంగా చూడాలనేటటువంటి భావన కలిగి ఉన్నట్లయితేనే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు జరిగేటటువంటి ఈ సంస్కరణలు ఏదైతే ఉందో అవి ఇంకొక 10 సంవత్సరాల సంస్కరణలు జరిగినట్లయితే నేను ఖచ్చితంగా తెలుగువాడిగా నేను చెప్పగలుగుతున్నాను, 100% ఆంధ్రప్రదేశ్ తనకొక ప్రత్యేక ఇమేజ్ను సంపాదించుకోగలగడం అనేదో ఎటువంటి సందేహం లేదని నేను చెప్తున్నాను. నా వీడియోను ఆదరించినటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి. సో మీకు చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ తోటి మీకు ముందు నేను రావాలనుకుంటున్నాను. నా అభిప్రాయాలను, మీ అభిప్రాయాలను, ప్రజల అభిప్రాయాలను, అందరి అభిప్రాయాలను నేను పర్ఫెక్ట్గా నిజాయితీగా తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ వీడియోలు తీయడం జరిగింది. Thank you, thank you very much.